పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈనాడు తల్లి తిరుసభ సకల ఆత్మల సంస్మరణ లేదా సకల ఆత్మల పండుగను జరుపుకుంటుంది. మనకంటే ముందు గతించిన మన ఆత్మీయులను ఆప్యాయంగా గుర్తు చేసుకుంటూ వాళ్ళ కోసం ప్రార్థన చేసే రోజు. ఉత్తరించు స్థలంలో ఉన్న ఆత్మల కోసం మనం చేసే ప్రార్థనలు వాళ్ళు పరలోకానికి చేరగానే వాళ్ళు మన కోసం చేసే ప్రార్థనలు అవుతాయి అన్నారు పునీత పాద్రే పియో గారు. ఏదైనా ఒక విశ్వాస సత్యం గురించి మనం తెలుసుకోవాలి అంటే దాని గురించి మనం అన్వేషించాల్సినవి 4. మొదటిది, బైబిల్ గ్రంథం దాని గురించి ఏం చెబుతుంది అన్నది. రెండవది, యూదుల యొక్క సాంప్రదాయం, వాళ్ళ చరిత్ర ఏం చెబుతుంది అన్నది. ఎందుకంటే క్రైస్తవ విశ్వాస మూలాలన్నీ కూడా యూదుల యొక్క, హెబ్రీయుల యొక్క మతం మీద ఆధారపడి ఉన్నాయి కాబట్టి. మూడవది, శ్రీ సభ యొక్క వేద పండితులు, ముఖ్యంగా మొదటి 2-3 శతాబ్దాల్లో జీవించిన వాళ్ళు ఈ విశ్వాసం గురించి ఏం చెప్పారు అన్నది. ఎందుకంటే వాళ్ళు యేసుక్రీస్తు జీవించిన సమయానికి, యేసుక్రీస్తు బోధించినటువంటి సంఘానికి చాలా దగ్గరగా ఉన్నారు కాబట్టి వాటిని వక్రీకరించి కానీ వాటిని తప్పుగా కానీ చెప్పే ఆస్కారం తక్కువగా ఉంటుంది కాబట్టి. మూడవది, ఇన్ని శతాబ్దాల యొక్క చరిత్ర వాటి గురించి ఏం చెబుతుంది, శ్రీసభ ఏం బోధిస్తుంది అన్నది. ఈరోజు మనం పండుగ జరుపుకుంటున్న సకల ఆత్మల పండుగ గురించి, ఉత్తరించు స్థలము గురించి, మరణించిన వాళ్ళ కోసం ప్రార్థన చేయటం గురించి బైబిల్ గ్రంథం ఏం చెబుతుంది అని మనం ఆలోచిస్తే, దర్శన గ్రంథం 21వ అధ్యాయం 27వ వచనంలో కలుషితమైనది ఏది కూడా ఆ నగరంలో ప్రవేశించదు అని మనం చదువుతూ ఉన్నాం. అలానే సామెతల గ్రంథంలో సత్పురుషుడు కూడా కనీసం రోజుకు 7 సార్లు పాపం చేస్తాడని మనం చదువుతూ ఉన్నాం. అంటే ఒక మనిషి మరణించే సమయానికి తనలో చావైన పాపాలు కాకుండా స్వల్ప పాపాలు ఏమైనా ఉంటే అతను కేవలం పరలోకానికి లేదా నరకానికి మాత్రమే వెళ్ళగలడు అని మనం నమ్మితే దేవుని యొక్క కరుణను మనం ఒకంత అనుమానంతోనూ ఒకంత అవమానానికి గురి చేసినట్టు అవుతుంది. అలానే మక్కబీయుల 2వ గ్రంథం 12వ అధ్యాయం 44వ వచనం నుండి 46వ వచనం వరకు మనం చదివితే అక్కడ చనిపోయిన వాళ్ళు ఉత్థానం అవుతారనే నమ్మకం గనక లేకపోతే, ఆ విశ్వాసం అతనికి ఉండి ఉండకపోతే వాళ్ళ కోసం ప్రార్థన చేయటం అనేది నిరుపయోగం అని మనం అక్కడ చదువుతాం. ఎందుకు మక్కబీయుల 2వ గ్రంథం అనేది ప్రొటెస్టెంట్ బైబిల్లో ఎందుకు లేదు అనే విషయాన్ని కాసేపట్లో మరలా ప్రస్తావిద్దాం. అలానే సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం 7వ అధ్యాయం 33వ వచనంలో చనిపోయిన వారిని నెనరుతో చూడుమని ఉంటుంది. ఒకవేళ చనిపోయిన వాళ్ళకి మన ప్రార్థనలు కానీ మనం చేసే పుణ్యకార్యాలు కానీ ఏ విధంగా వాళ్ళకి సహాయపడకపోతే వాళ్ళని నెనరుతో చూడమని అంటే వాళ్ళ మీద మనకున్న ప్రేమని మనం నెనరుతో ఎలా చూడగలం, ఎలా చూపించగలం? ఉత్తరించు స్థలం ఉంది, వాళ్ళ కోసం ప్రార్థన చేయడం అనేది మన బాధ్యత అనేది ఈ వచనాలను చూస్తే మనకు అర్థమవుతుంది.
అలానే మత్తయి సువార్త 12వ అధ్యాయం 32వ వచనంలో యేసుక్రీస్తు చెప్పే మాట, రానున్న జీవితంలో కూడా పవిత్రాత్మకు వ్యతిరేకంగా పాపం చేసిన వానికి మన్నింపు ఉండదు అని మనం చదువుతాం. రానున్న జీవితంలో మన్నింపు గురించి ఇక్కడ యేసుక్రీస్తు మాట్లాడుతున్నారు. పరలోకంలో మన్నింపుతో పని లేదు, నరకంలో మన్నింపు అసాధ్యం. ఈ రెండూ కాకుండా మన్నింపు లభించేటటువంటి ఒక చోటు ఉంది అని అంటేనే యేసుక్రీస్తు ఆ మాట చెప్తారు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ ఉత్తరించు స్థలం అనేది మరణించిన వాళ్ళకి దేవుడు వేసే శిక్ష కాదు, లేదా వాళ్ళ మీద ఒక పగ కాదు, అది ఒక ప్రక్షాళన. ఉదాహరణకి ఎవరైనా గేటు దగ్గర మనం ఇచ్చే మాస్క్ను మర్చిపోతే మరలా చర్చి దగ్గర మనం ఇచ్చామనుకోండి, అది వాళ్ళకి ఇచ్చే రెండో అవకాశం అవుతుంది. మరణించిన ఒక వ్యక్తి చావైన పాపాలు కాకుండా స్వల్ప పాపాలతో మరణిస్తే దేవుడు అతనికిచ్చే రెండవ అవకాశమే ఈ ఉత్తరించు స్థలం. అలా నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి ఆ ఆత్మలకి దేవుడు చూపించే కరుణ ఉత్తరించు స్థలం అయితే, వాళ్ళ కోసం మనం చేసే ప్రార్థనలు అవి మన బాధ్యత. ఇది బైబిల్ గ్రంథం మనకి ఉత్తరించు స్థలం గురించి బోధించేటువంటి బోధన. రెండవది, యూదుల యొక్క సాంప్రదాయం మరణించిన వాళ్ళ కోసం ప్రార్థన చేయటం గురించి ఏం చెబుతుంది అన్నది. ఇందాక చెప్పుకున్నట్లుగా యూదుల సాంప్రదాయం గురించి మనం తెలుసుకుంటే క్రైస్తవ విశ్వాస మూలాలు ఎక్కువగా వాళ్ళ మీద, వాళ్ళ ఆచారాల మీద, వాళ్ళ యొక్క వేదాంత శాస్త్రం మీద ఆధారపడి ఉన్నాయి అనేది మనకు అర్థమవుతుంది. యేసుక్రీస్తు యొక్క కాలంలో ఒక యూదుడు మరణిస్తే అతని కోసం రెండు రకాల ప్రార్థనలు చేసేవాళ్ళు. ఒకటి ఏల్ మాలే రహమీం, ఇది చనిపోయిన వెంటనే ఒక వ్యక్తి కోసం చేసే ప్రార్థన, దేవుని యొక్క కరుణను అర్థిస్తూ. రెండవది కద్దీష్ యథోమ్, ఇది 11 నెలల పాటు మరణించిన తల్లిదండ్రులు లేదా తోబుట్టువుల కోసం కుటుంబీకులు చేసే ప్రార్థన. దీని అర్థం దుఃఖితుల ప్రార్థన, వాళ్ళు మరణించిన వాళ్ళ కోసం చేసే ప్రార్థన. యూదుల్లో కూడా మరణించిన వాళ్ళ కోసం ప్రార్థన చేసేటటువంటి ఒక ఆచారం, ఒక నమ్మకం ఉంది అనేది ఇది ఉత్తరించు స్థలానికి కానీ లేదా కథోలిక సాంప్రదాయానికి కానీ మరింత బలాన్ని చేకూరుస్తుంది. మూడవది, వేద పండితులు ఈ ఉత్తరించు స్థలం గురించి ఏం మాట్లాడుతూ ఉన్నారు అనేది. టెర్టూలియన్ గారు, పునీత అగస్టిన్ గారు, పునీత ఆంబ్రోస్ గారు, వీళ్ళందరి బోధనలు, వీళ్ళ ప్రసంగాలు మనం గమనిస్తే మరణించిన వాళ్ళ కోసం ప్రార్థన చేయటం అనేది ఒక బాధ్యతగా వీళ్ళు పేర్కొంటారు. తను రాసినటువంటి కన్ఫెషన్స్ అనే పుస్తకంలో తనకి తన తల్లి మరణించడానికి ముందు తన తల్లితో జరిగే సంభాషణ గురించి రాస్తారు. అక్కడ తన తల్లి తనతో మాట్లాడేటప్పుడు ఒక మాట అంటారు, నువ్వు జ్ఞానస్నానం పొందితే చాలు, విశ్వాసివైతే చాలు అని నేను అనుకున్నాను. దేవుణ్ణి దానికోసమే ప్రార్థన చేశాను. కానీ నేను ఇది కావాలి అని నేను అడిగిన దానికి మించి దేవుడు నిన్ను ఒక గురువుగా అభిషేకించాడు. నాకింతకంటే నాకు ఈ లోకంలో కావాల్సింది ఏమీ లేదు. నేను చనిపోయిన తర్వాత నా శవాన్ని నువ్వు ఎక్కడ పడేసినా పర్వాలేదు, కానీ నువ్వు పూజ చేసేటప్పుడు మాత్రం నా కోసం ప్రార్థన చెయ్యి బలిపీఠం దగ్గర అని ఆవిడ అడగటం, నేను నా తల్లి కోసం ప్రార్థన చేస్తున్నాను అని పునీత అగస్టిన్ గారు చెప్పటం మనం చూస్తాం. యేసుక్రీస్తు జీవించిన కాలానికి, బోధించిన సంఘానికి ఎంతో దూరంగా లేనటువంటి వీళ్ళు మరణించిన వాళ్ళ కోసం ప్రార్థన చేయటం అనేది ఒక విశ్వాస సత్యంగా, ఒక బాధ్యతగా పేర్కొన్నారు. నాలుగవ మూలం శ్రీసభ యొక్క చరిత్ర, పునీతులు ఉత్తరించు స్థలము గురించి ఏం చెబుతున్నారు అన్నది. చాలామంది పునీతులకి కలిగిన దర్శనాల్లో ముఖ్యంగా సియన్నాపుర కత్తిరేనమ్మ గారు, మార్గరెట్ మేరీ అలకోక్ గారు, యేసు తిరు హృదయానికి అపోస్తురాలు, పునీత పాద్రే పియో గారు, అలానే దివ్య కారుణ్యానికి అపోస్తురాలైన పునీత ఫౌస్టినమ్మ గారు, పునీత డాన్ బోస్కో గారు, వీళ్ళందరికీ కలిగిన దర్శనాల్లో ఉత్తరించు స్థలంలో ఉన్నటువంటి ఆత్మలు ఎంత నిస్సహాయ స్థితిలో ఉన్నాయో, వాళ్ళు పాప మన్నింపు కోసం మన ప్రార్థనల మీద ఎంతగా ఆధారపడతారో, పూజలు వాళ్ళ కోసం అర్పించటం అనేది ఎంత ముఖ్యమో వాళ్ళందరూ కూడా వ్యక్తిగతంగా చూశారు వాళ్ళ కళ్ళతో. దీని గురించి ఒక ఆసక్తికరమైనటువంటి సంఘటన ఒక పుస్తకంలో చదివాను. రెండో ప్రపంచ యుద్ధంలో చాలామంది అమ్మగారుల కాన్వెంట్లు కూడా ఈ యొక్క హింసకు గురవ్వటం, అలా కొంతమంది అమ్మగారులు చనిపోవటం కూడా జరిగింది. యుద్ధ పరిస్థితులన్నీ కూడా సద్దుమణిగిన తర్వాత మరలా తిరిగి అమ్మగారులు ఆ కాన్వెంట్కి రావడం, ప్రతిరోజు కూడా పూజ ప్రారంభించడం అనేది జరిగింది. అప్పుడు ఒక విచిత్రమైనటువంటి సంఘటన జరిగింది. ప్రతిరోజు వాళ్ళు పూజ అర్పించేటప్పుడు ఎప్పుడైతే ఒకరికొకరు సమాధానం తెలుపుకుందుము అన్న మాట చెప్తారో, బలిపీఠం మీద ఉన్న కొవ్వొత్తులు రెండు కూడా ఆరిపోయేవి. ప్రతి పూజలో కూడా ఇలానే జరగడం వాళ్ళు గమనించారు. ఒకరికొకరు సమాధానం తెలుపుకుందాం అన్నప్పుడు కొవ్వొత్తులు ఆరిపోవటం. వాళ్ళకి భయం అనిపించి ఇదేదో దుష్టాత్మలేమో, లేదంటే ఒక సాతాను ప్రక్రియ ఏమో అని వాళ్ళు భావించి ఒక ఎగ్జార్సిస్ట్, సాతానును దుష్ట శక్తులను పారద్రోలేటువంటి ఒక ఫాదర్ గారిని పిలిపించి, ఫాదర్ ఇట్లా జరుగుతుంది మా కాన్వెంట్లో, ఎందుకనేది మాకు అర్థం కావట్లేదు అని ఆయనకి చెబితే, ఆయన వాళ్ళని అడిగిన మొట్టమొదటి ప్రశ్న, యుద్ధంలో మరణించిన మీ అమ్మగారుల కోసం మీరు పూజ పెట్టించటం ఎందుకు మానేశారు అని ఆ ఫాదర్ గారు అడిగారు. ఎందుకంటే పరలోకానికి నరకానికి మధ్య నిస్సహాయ స్థితిలో వాళ్ళు వేలాడుతూ ఉన్నారు. ఇది దుష్టశక్తి ప్రక్రియ కాదు, వాళ్ళు మిమ్మల్ని ప్రాధేయపడుతూ ఉన్నారు, మా కోసం ప్రార్థన చేయండి అని ఆ ఫాదర్ గారు చెప్పారు. వెంటనే మరణించిన ఆ కమ్యూనిటీ అమ్మగారులందరి కోసం వాళ్ళు పూజలు పెట్టించడం ఎప్పుడైతే మొదలుపెట్టారో అప్పుడు ఇట్లా దీపాలు కొవ్వొత్తులు ఆరిపోవటం అనేది ఆగింది.
మరణించిన వాళ్ళు మా కోసం ప్రార్థన చేయండి అని వాళ్ళు మనల్ని అడగడానికి కూడా దేవుని యొక్క కృప లేకుండా వాళ్ళు మనల్ని అడగడానికి కూడా వాళ్ళకి సాధ్యం కాదు. అంతగా వాళ్ళు మన ప్రార్థనల మీద వాళ్ళు ఆధారపడతారు. వాళ్ళ కోసం ప్రార్థన చేయటం అనేది మన బాధ్యత. చివరిగా ఉత్తరించు స్థలం గురించి మనం ఎన్ని ఆధారాలు చూపించాలని ప్రయత్నించినా అవన్నీ కూడా కథోలికా సంఘం బైబిల్లో మాత్రమే ఉంటాయి. ఎందుకు అవి ఇతర సంఘాల బైబిల్లో ఉండవు అనే ప్రశ్న తరచుగా మనల్ని ఇతర సంఘాల వాళ్ళు బహుశా అడుగుతూ ఉండుండొచ్చు. దానికి ప్రధానమైన కారణం మార్టిన్ లూథర్ శ్రీసభకి వ్యతిరేకంగా ప్రొటెస్టెంట్ విప్లవాన్ని తీసుకొని వచ్చినప్పుడు బైబిల్ని జర్మన్ భాషలోకి తను తర్జుమా చేసినప్పుడు, ట్రాన్స్లేట్ చేసినప్పుడు క్యాథలిక్ బైబిల్ని కాకుండా యూదుల యొక్క బైబిల్ గ్రంథాన్ని ఆధారంగా చేసుకున్నాడు. దాని పేరు తనాక్. అందులో కేవలం 39 పుస్తకాలు మాత్రమే ఉండేవి. ఆ 39 మాత్రమే పవిత్రాత్మచే ప్రేరేపించబడ్డాయి అని మిగతా 7 పుస్తకాలు తోబీతు, యూదీతు, మక్కబీలు మొదటి గ్రంథం, రెండవ గ్రంథం, సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం, సొలోమోను జ్ఞాన గ్రంథం, బారూకు, ఈ పుస్తకాలన్నీ కూడా పవిత్రాత్మచే ప్రేరేపించబడినవి కాదు. కేవలం నైతికంగా మనం చదవడానికి పనికొచ్చే ఒక మంచి పుస్తకాలు అని వీటిని తిరస్కరించి ఈ 7 పుస్తకాలను తొలగించి మిగతా పాత నిబంధన గ్రంథాలను మాత్రమే తను తన బైబిల్లో ఉంచటం జరిగింది. ఇక్కడ మరొక ప్రశ్న మనకు తలెత్తొచ్చు. ఎందుకు యూదుల యొక్క పాత నిబంధనకి, క్రైస్తవుల యొక్క పాత నిబంధనకి ఈ 7 పుస్తకాల యొక్క భేదం అనేది ఎందుకు ఉంది అనే ప్రశ్న మనకు రావచ్చు. దీనికి కారణం యూదుల యొక్క పాత నిబంధనలో ఎన్ని పుస్తకాలు ఉండాలి అనేది ఒక నిర్ధారణకి, ఒక నిర్ణయానికి వాళ్ళు వచ్చింది సుమారు 90 నుండి 100 సంవత్సరం క్రీస్తు శకం. ఆ కాలంలో వాళ్ళు ఒక నిర్ధారణకు వచ్చారు. అప్పటికే క్రైస్తవులకి యూదులకి ఒక విభేదం అనేది, ఒక పరస్పర వైరం అనేది అప్పటికే నెలకొని ఉండటం వల్ల వాళ్ళు క్రైస్తవులను శత్రువులుగా భావించేవాళ్ళు. క్రైస్తవుల్లో ఎక్కువగా అన్యుల్లో క్రైస్తవ మతాన్ని స్వీకరించే వాళ్ళు చాలామంది ఉండేవాళ్ళు. ముఖ్యంగా దియాస్పోరా అని అనేవాళ్ళు. అంటే ప్రవాసులుగా ఇతర దేశాల్లో జీవించేటటువంటి యూదులు, వీళ్ళని దియాస్పోరా అనేవాళ్ళు. ఇశ్రాయేల్లో ఉన్నటువంటి యూదులు హీబ్రూ భాషను మాత్రమే వాళ్ళు ప్రధానంగా మాట్లాడేవాళ్ళు. ప్రవాసులుగా ఇతర దేశంలో ఐగుప్తులో కానీ, లేదంటే అలెగ్జాండ్రియాలో కానీ, ఇతర ప్రదేశాల్లో, ఇతర అన్యుల నగరాల్లో, వేరే రాష్ట్రాల్లో, వేరే రాజ్యాల్లో బ్రతికేటటువంటి వాళ్ళు గ్రీకు భాషను ప్రధానంగా వాడేవాళ్ళు. వాళ్ళ కోసం సెప్తువాజింత్ అనేటటువంటి ఒక అనువాదం, 70 మంది గ్రీకు భాష నిపుణులు, వాళ్ళందరూ యూదులే. వాళ్ళు ఈ పాత నిబంధనలో ఉన్నటువంటి హీబ్రూ భాషలో మూలంగా రాయబడినటువంటి పుస్తకాలన్నింటినీ కూడా వాళ్ళు గ్రీకు భాషలోకి అనువదించేవాళ్ళు. స్వదేశంలో ఇశ్రాయేలులో జీవించే యూదులకి, పరదేశంలో ప్రవాసులుగా బ్రతికే యూదులకి చాలా విభేదాలు, చాలా భేదాలు ఉండేవి. ఇశ్రాయేలు దేశంలోనేమో హీబ్రూ పాత నిబంధన వాడేవాళ్ళు. ఇతర దేశాల్లో ప్రవాసులుగా జీవించే యూదులు ఈ సెప్తువాజింత్ అనేటటువంటి గ్రీక్ అనువాదాన్ని వాడేవాళ్ళు. యేసుక్రీస్తు జీవించే సమయానికి ఈ రెండు అనువాదాలు కూడా మనుగడలో ఉండేవి, రెండింటినీ ఉపయోగించేవాళ్ళు. అలానే యేసుక్రీస్తు జీవించిన గలిలియా ప్రాంతంలో ఎక్కువగా ఈ సెప్తువాజింత్ యొక్క అనువాదాన్ని వినియోగించేవాళ్ళు. దానికి ఆధారం కూడా ఉంది. యేసుక్రీస్తు యొక్క బోధనల్లో, సువార్తల్లో మనకు కనిపించేటటువంటి గ్రీకు పదాల్లో, ముఖ్యంగా పాత నిబంధన యొక్క వచనాలు వాటి ప్రస్తావనలో ఎక్కువ శాతం వాళ్ళు ఉపయోగించింది సెప్తువాజింత్ యొక్క అనువాదం. కాబట్టి యేసుక్రీస్తు కాలంలో యేసుక్రీస్తు ఎక్కువగా వినియోగించింది ఈ సెప్తువాజింత్ అనేది క్రైస్తవులందరికీ కూడా ఆ కాలంలో అప్పటికి వాళ్ళకి తెలిసిన విషయం. కాబట్టి పాత నిబంధనలో ఏ ఏ గ్రంథాలను ఉంచాలి అన్న ప్రశ్న యూదులకి క్రైస్తవులకు వచ్చినప్పుడు, క్రైస్తవులేమో యేసుక్రీస్తు వినియోగించిన, అలానే అప్పటి అన్యులు క్రైస్తవులుగా మారుతూ ఉన్నటువంటి దియాస్పొరా యూదులు వాళ్ళు ఉపయోగిస్తున్నటువంటి ఈ సెప్తువాజింత్ అనువాదాన్ని క్రైస్తవులు ఎంచుకున్నారు. దీనికి బదులుగా ఇశ్రాయేలు దేశంలో ఉన్నటువంటి యూదులు దియాస్పొరా యూదులతో అలానే ఈ గ్రీకు అనువాదంతో వాళ్ళు ఎక్కువ సంతృప్తిగా లేకపోవటం ఒక కారణమైతే, వాళ్ళకి అప్పటికి శత్రువులుగా ఉన్న క్రైస్తవులు ఈ సెప్తువాజింత్ వాడుతున్నారు కాబట్టి యూదులు ఎక్కువగా ఆ హీబ్రూ యొక్క 39 గ్రంథాలకి వాళ్ళు మొగ్గు చూపారు. కాబట్టి క్రీస్తు శకం 90 నుండి 100 సంవత్సరాల లోపే క్రైస్తవుల యొక్క పాత నిబంధనకి, యూదుల యొక్క పాత నిబంధనకి ఒక వ్యత్యాసం అనేది ఏర్పడిపోయింది. కాబట్టి 100వ సంవత్సరం నుండి సుమారు 1500 సంవత్సరాల పాటు క్రైస్తవులు అందరూ కూడా వినియోగించినటువంటి బైబిల్ గ్రంథం పాత నిబంధనలో ఉన్నటువంటి గ్రంథాలు, ఇప్పుడు మనం వినియోగిస్తున్నటువంటి కథోలిక అనువాదంలో ఉన్న గ్రంథాలే. ఎప్పుడైతే మార్టిన్ లూథర్ వచ్చి ప్రొటెస్టెంట్ విప్లవాన్ని తీసుకొచ్చాడో, అతను బైబిల్ని జర్మన్ భాషలోకి అనువదించినప్పుడు కథోలికులు ఉపయోగించేటటువంటి పాత నిబంధనలో 7 గ్రంథాలు తీసివేసి, అవి ప్రేరేపించబడినవి కాదని వాటిని ప్రక్కకు నెట్టి, దానికి బదులుగా యూదుల యొక్క పాత నిబంధన మూలంగా ఎంచుకున్నాడు. అలా వచ్చిందే ఇప్పటి ప్రొటెస్టెంట్ బైబిల్ యొక్క పాత నిబంధన. యూదుల యొక్క బైబిల్కి తన దగ్గరగా ఉండాలనేది తాను చెప్పినటువంటి కారణం. కానీ ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటి అంటే, తను ప్రారంభించినటువంటి ప్రొటెస్టెంట్ విప్లవానికి ప్రధానమైనటువంటి కారణాల్లో ఒకటి పాప పరిహార పత్రాలని అప్పటి శ్రీసభ అమ్మటం.
మనం ఒప్పుకోవాల్సినటువంటి ఒక నిజం ఏంటి అంటే, స్త్రీ సభలో అప్పటికి కొన్ని చోట్ల దీన్ని ఒక వ్యాపారంగా మార్చి, చనిపోయిన వాళ్ళ కోసం పూజలు పెట్టించటం ద్వారా కొత్త చర్చిలు కట్టడానికి, పాత చర్చిలు మరమ్మతులు చేయించడానికి, అలా దాన్ని వ్యాపారంగా మార్చినటువంటి దాఖలాలు, అలాంటి సందర్భాలు లేకపోలేదనేది మనం అంగీకరించాల్సినటువంటి విషయం. కానీ పాత నిబంధనకి మార్టిన్ లూథర్ చేసిన ఆ మార్పు ఏదైతే ఉందో దాని వెనక ఇంకొక రహస్య కారణం ఉంది. అదే తను తొలగించినటువంటి ఈ 7 పుస్తకాల్లో 6 పుస్తకాలు ఉత్తరించు స్థలం గురించి, మరణించిన వాళ్ళ కోసం ప్రార్థన చేయటం గురించి బోధించటం. ఒకవేళ ఈ 7 పుస్తకాలు కనుక ఉన్నట్లయితే తను చేసే పోరాటానికి బైబిల్ నుంచే మద్దతు వ్యతిరేకంగా రావటం అనేది మనం చూస్తాం. దానికి ఉదాహరణలు తోబీతు గ్రంథం 12వ అధ్యాయం 9వ వచనం, మక్కబీలు 2వ గ్రంథం 12వ అధ్యాయం, సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనం, సోలోమోను జ్ఞాన గ్రంథం 3వ అధ్యాయం మొదటి 6 వచనాలు, బారూకు గ్రంథం 3వ అధ్యాయం 4 వచనాలు. ఇట్లా మరణించిన వాళ్ళ కోసం ప్రార్థన చేయడానికి ఇవన్నీ కూడా ఒక ఆధారంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి తన విప్లవానికి ఇవి సహకరించవు కాబట్టి వీటిని తొలగించారనేది మనం ఇదే ఏకైక కారణమని చెప్పలేం, కానీ ప్రధానమైనటువంటి కారణాల్లో ఇది తప్పకుండా ఉంది అనేది మాత్రం మనం చెప్పచ్చు. కానీ మన వరకు ఈ 2 పండుగలు, సకల పునీతుల పండుగ, సకల ఆత్మల పండుగ, ఇవి రెండు ప్రక్క ప్రక్కనే ఉంచుతూ శ్రీసభ అనేది ఎంత అర్థవంతమైన విశ్వాసం కలిగి ఉందో మనకు చూపిస్తుంది. మనం చెప్పే విశ్వాస సంగ్రహంలో పునీతుల యొక్క బాంధవ్యాన్ని, పాపముల యొక్క మన్నింపును, శరీరం యొక్క ఉత్థానాన్ని విశ్వసించే మనము ప్రతి పూజలో కూడా ఉత్తరించు స్థలంలో ఉన్న ఆత్మల కోసం మనం ప్రార్థన చేస్తాం. ఈ నవంబర్ నెలంతా కూడా ఉత్తరించు స్థలంలో ఉన్న ఆత్మల కోసం ప్రార్థన చేసే మనము కేవలం మన కుటుంబీకులు, మన ఆత్మీయులు, మనకు తెలిసిన వాళ్ళు మాత్రమే కాకుండా దిక్కులేనటువంటి ఆత్మలు, ఎవరో ప్రార్థన చేయడానికి కానీ పూజలు పెట్టించినటువంటి ఆత్మల కోసం కూడా మనం ప్రత్యేకంగా ఈ నెలలో ప్రార్థన చేద్దాం. విశ్వాసుల ఆత్మలు సర్వేశ్వరుని కృపచేత సమాధానమందు విశ్రమించునుగాక. ఆమేన్.